క్యాలీఫ్లవర్ దమ్ బిర్యాని కోసం ముందైతే క్యాలీఫ్లవర్ తీసుకోవాలి. వీటిని దేనికి దానికి ఇట్లా సపరేట్గా ఇట్లా తీయాలన్నమాట. పురుగులు ఉంటాయి క్యాలీఫ్లవర్లో, పురుగులు ఉంటాయి కాబట్టి ఇలా దేనికి దానికి చూసుకోవాలి నిదానంగా. ఇవి కొంచెం చివర్లా ఇలా కట్ చేసుకోవాలి. అయితే ఇలా ప్రతిదీ ఇలా తీసి పెట్టుకొని ఇలా చేసి పెట్టుకోండి. వీటిని వేడి వాటర్లో వేసేసేయాలి. వేసేసాను. ఇవి ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఒక 2 నిమిషాలు, మరీ ఎక్కువ అవసరం లేదు, 2 నిమిషాలు ఉడకాలన్నమాట. వెయిట్ చేద్దాం. ఈలోగా చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. దమ్ బిర్యానీ కోసం ముందు ఒక గిన్నెలోకి కారం వేసేసుకోవాలి. అలాగే ఉప్పు, అలాగే పసుపు, గరం మసాలా, నెక్స్ట్ కొంచెం బిర్యానీ మసాలా కూడా వేస్తున్నా. ఇది ముందే వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్. వీటి వల్ల ఎక్కువ టేస్ట్ వస్తుందన్నమాట. ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే పుదీనా, కొత్తిమీర, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియా పౌడర్. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఉడకబెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్రతి ఒక్క ముక్కకి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేయించుకున్న నూనె ఇది కూడా వేస్తున్నా. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక అర్ధ గంట పక్కన పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఈ కుక్ అవుతున్న రైస్లోకి నిమ్మకాయ, ఈ నిమ్మకాయ రసం పిండామనుకోండి, రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగం, మరాఠీ మొక్క, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ ఈ రైస్లోకి యాడ్ చేస్తున్నా. వేసేసి కలిపేయాలి. ఇది సగం కుక్ అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేస్తున్నా. వేసి మొత్తం కలిపేయాలి. ఈ కళాయిలో కొంచెమంత నూనె వేసేసి, ఆల్రెడీ ఇందులో కలిపేసాం కదా, ఆయిల్ వేసేసాము. ఈ మ్యారినేట్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని ఇందులో వేసేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కూడా వేసేసాను, ఇందాక చెప్పలేదన్నమాట. ఈ రైస్కి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. చక్కగా మొత్తం ఇలా ఒకసారి కలిపేసేయండి. ఇవి బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైసే, ఒక పాలిష్ చేసినవి అనమాట. ఈ రైస్ని ఇప్పుడు ఇందులోకి వేసేయాలి. హాఫ్ బాయిలే చేయాలన్నమాట. పైన కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసేస్తున్నా. ఇంకా అలాగే నెయ్యి కలర్ కోసం కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. నేను పసుపు పాలల్లో కొంచెం పసుపు వేసేసి ఆ వాటిల్లో ఇలా పసుపు వేసామనుకోండి కలర్ వస్తుంది అన్నమాట. ఇలా ప్లేట్ పెట్టేసి దీనిపైన బరువు పెట్టాలి. ఒక 10-15 నిమిషాల్లో కుక్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ బిర్యానీ రెడీ అయిపోయింది. చక్కగా కుక్ అయిపోయింది అనమాట. చూడండి, ఓకేనండి, క్యాలీఫ్లవర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు ఈ క్యాలీఫ్లవర్ బిర్యానీ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.